ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బిగ్ బాసా?
ఎందుకు emmanuel?
ఎందుకంటే emmanuel
ఎందుకంటే సండే
గట్టి మాట్లాడాలి.
గట్టి మాట్లాడు.
లక్ష్మి భోజనం చేయలేదు.
సీజన్ emmanuel అంతా ఎవరు కష్టపడలేదని నేను అనుకుంటున్నాను.
అది అట్లాంటి ఒక్కటి వైరల్ అవుతుంది అది.
అందుకే తనకి కప్పు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే తను ఏ గేమ్ వచ్చినా ఏదైనా మనోడు దేనిలో తగ్గలే.
డౌన్ అయిపోయింది కదా ఈ మధ్య.
ఏ డౌన్ అయిపోయా అంటే ఎందుకు డౌన్ అయిపోయి డౌన్ ఏం అవ్వలేదు. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఇంకా ఫోర్ డేస్ ఉంది కాబట్టి తను ఏంటంటే ఇప్పటిదాకా నేను గేమ్స్ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా ఏదైనా నేను దా- దేనిలో తగ్గలేదు.
ఆ. అంటే ఎమోషనల్ అయిపోతున్నాడు ప్రతిసారి.
ఎమోషనల్ ఎందుకు అవుతున్నా అంటే ఈసారి నేను గెలుస్తానా గెలవనా అనేది తను, ఎందుకంటే ఎమోషనల్ కొంచెం ఫీలింగ్ అవుతుంది అట్లా దాని వస్తుందని ఇక్కడ.
ఉమ్.
లక్ష్మి అడిగా
ఎందుకంటే ఇప్పుడు సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు చూసుకుంటే ఎయిట్ వరకు చూసుకుంటే కమెడియన్ ఎవరు కూడా టాప్ ఫైవ్ వరకు ఎవరు రాలేదు ఇంతవరకు. ఈసారి ఒక జబర్దస్త్ కమెడియన్ emmanuel టాప్ ఫైవ్ వరకు వచ్చారంటే అది చాలా గ్రేట్ అనుకోవాలి.
ఇప్పుడు
నేను ఒకటే చెప్తున్నా, ఈ సీజను emmanuel win అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
నిద్ర వస్తుందంటే మీ వాడికి.
అంటే కళ్యాణ్కి tanujaకి ఎక్కువ పోర్ అనేది నడుస్తుంది కదా.
చెప్పు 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 నువ్వు కానీ.
కళ్యాణ్కి ఎందుకంటే కళ్యాణ్ tanuja వాళ్ళు ఓటింగ్ టాప్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎవరు గెలిచినా నాకు హ్యాపీ ఉంటుంది. వాళ్ళిద్దరే టాప్ పొజిషన్లో ఉన్నారు, ఎవరు లేరు అని అనుకుంటున్నాను.
emmanuel గెలిస్తే హ్యాపీ అన్నావు, మళ్ళీ ఎమ్మట్లో వాళ్ళిద్దరు గెలిస్తే హ్యాపీ అన్నావు.
ఇప్పుడు వాళ్ళ ముగ్గురులో ఎవరు గెలిచినా నేను హ్యాపీ ఉంటా. కాకపోతే కమెడియన్ ఈసారి కప్పు కొట్టలేదండి. నేను దాని గురించి ఒకటి చెప్తున్నా, ఈసారి కమెడియన్ విన్ అయితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
విన్ అయితే కలుస్తావా ఇమానుయల్తో?
విన్ అయితే అని నేను కలుస్తాను. ఎందుకంటే గ్రాండ్ ఫినాల్ రోజు నేను బిగ్ బాస్కి వెళ్తాను.
ఎంత వాడితే?
ఏది అన్నపూర్ణ స్టూడియో ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి నేను వెళ్తా ఖచ్చితంగా. వెళ్ళి ఒకసారి ఒకవేళ ఆయన గెలిస్తే ఆయన దగ్గర గెలిచి కలిసి నీ ఆట కానీ నీ గేమ్ కానీ నీ ఆయన, ఎందుకంటే ఇప్పటిదాకా సీజన్ వన్ సీజన్ ఎయిట్ వరకు చూస్తుంటే నామినేషన్లో పది వారాలు ఎవరైనా నామినేషన్లో ఉన్నారు కానీ ఈయన పది వారాలు నామినేషన్లో లేడు. అది చాలా గ్రేట్ అనుకోలే.
అంటే emmanuel ఇప్పుడు emmanuel ఎట్లా థర్డ్ ప్లేస్ వస్తాడు? మనీ తీసుకోవడం బెటరా లేదంటే ఆ, వెళ్ళిపోవడం బెటరా?
ఒక మాట చెప్తాను మీ అందరికి మీడియా మిత్రులకి, నీతిగా నిజాయితీగా పనిచేసి ప్రపంచంలో కాదు దేశంలో ఎక్కడ ఎవరికి వాల్యూ లేదు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక నైంటీ దాకా వచ్చి ఆయన వెనక సపోర్ట్ చేస్తే ఆయనకి మారుతారు. అసలు న్యాయం ఉంది, న్యాయంగా ఎవ్వరు ఒప్పట్లేదు అసలు జనాలు. అదే నేను ఒకటి వాస్తవం చెప్తాను. emmanuel అంత కష్టపడ్డాడు ఫస్ట్ నుంచి ఫోర్టీన్త్ వరకు, ఆయనకి సెకండ్ ప్లేస్ అది ఫైనలిస్ట్ ఇస్తే ఏమవుతుందండి చెప్పండి?
కొంచెం.
అదే నాకు చాలా బాధ అనిపించింది ఆయనకి ఫోర్త్ ఫైనలిస్ట్ ఇవ్వడం, అది కరెక్ట్ కాదు.
ఉమ్. అంటే విన్నర్ అవ్వాలంటావు emmanuel.
ఈసారి విన్నర్ అవ్వాలని అనుకుంటున్నా నేను. కాకపోతే ఓట్ ఫర్ emmanuel. నేను అందరికీ చెప్తున్నా, ఎవరైనా సరే emmanuel support చేయండి. కమెడియన్ తరపు విన్ అవ్వలేదు, ఈసారి విన్ చేయండి అని అనుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు అందరి ఆట ఎలా అనిపించింది నీకు? అంటే హౌస్లో ఇప్పుడు టాప్ ఫైవ్ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆట ఎలా అనిపించింది?
వాళ్ళందరూ ఆట బాగానే అనిపించింది. కాకపోతే అంటే ఈ సీజన్ emmanuel అంత కష్టం ఎవరు అంత గేమ్స్ కానీ టాస్క్ కానీ ఎవరు ఆడలేదు, అది నేను అనుకుంటున్నా. ఎందుకంటే
ఓకే.